2025 ఉగాది దగ్గర నుండి మిథున రాశి వారి జీవితంలో ఊహించని మార్పులు, 10ఏళ్లపాటు అదృష్టయోగం. మీరు అవునన్నా కాదన్నా జరగబోయేది ఇదే. 2025 ఉగాది దగ్గర నుండి కూడా మిథున రాశి వారి జీవితంలో కలగబోయే మార్పులు ఏమిటి, 10 ఏళ్ల పాటు వీరి జీవితం ఏ విధంగా మారబోతుంది, అన్ని విషయాలు కూడా మనమైతే ఇప్పుడు క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. శ్రీ గణపతి జ్యోతిష్యాలయం. మీరు సమస్యలు తీరక బాధపడుతున్నారా? అయితే పూజారి గారిని సంప్రదించండి. మీకు ఏ సమస్యలు ఉన్నా ఫోన్ ద్వారానే జ్యోతిష్యం చెప్తారు. భార్యాభర్తల సమస్యలు, కుటుంబ సమస్యలు, ప్రేమ సమస్యలు, నమ్మిన వారు దూరం కావడం, డబ్బు సమస్యలు, వ్యాపారంలో నష్టం రావడం, ఇంకా అనుకున్న పనులు కాకపోవడం, విదేశీ ప్రయాణం, సంతానం లేకపోవడం, రాజకీయ పరంగాను గిట్టని వారు మనపైన చెడు చేయడం, ఎటువంటి సమస్యలకైనా చిటికలో పరిష్కారం చూపిస్తున్నారు. ప్రత్యేకమైన పూజలు చేసి ఫోన్ ద్వారానే పరిష్కారం చెబుతున్నారు. ప్రేమ సమస్యలు నమ్మిన వారు రావడానికి ప్రత్యేకమైన పూజలు చేస్తున్నారు. గురువుగారిని సంప్రదించండి. గురువుగారి ఫోన్ నంబర్ 9000964941. అంతకన్నా ముందు మీలో ఎవరైనా సరే కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తూ ఉన్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి మిథున రాశి వారి పూర్తి జీవితం ఏ విధంగా మారబోతుంది, వీరి జీవితంలో కలగబోయే పూర్తి పరిణామాలు ఏ విధంగా ఉండబోతూ ఉన్నాయి క్లియర్గా తెలుసుకుందాం. మిథున రాశి వారికి సమయం ప్రతిష్ట అనేది పెరుగుతుంది. ఆర్థికంగా మీకు అన్ని విధాలుగా కూడా మేలు జరగబోతూ ఉంది. కుటుంబ సభ్యులతో మరింత స్నేహపూర్వకంగా ఉండండి. భవిష్యత్ ప్రణాళికలకు అనుకూలమైనటువంటి సమయం కనిపిస్తుంది. సుబ్రహ్మణ్య అష్టకం చదవడం వలన మీకు శ్రేయస్సును పొందుతారు. ఒక ముఖ్యమైన పనిని విజయవంతంగా పూర్తి చేస్తారు. ఆర్థికంగా లాభాలు కూడా ఉన్నాయి. అస్థిర బుద్ధితో ఆటంకాలు పెరగకుండా చూసుకోవాలి. ముందు చూపుతో వ్యవహరిస్తే సమస్యలన్నీ కూడా తగ్గుముఖం పడతాయి. ఓర్పు, సహనం మీకు చాలా అవసరం. ఒక్క వ్యవహారంలో మీ ఆలోచనలకు అందరి నుండి ప్రశంసలు అందుకుంటారు. ఖర్చులు పెరగకుండా చూసుకోవాలి. ప్రయాణాల విషయంలో అప్రమత్తంగా ఉండాలి. అవసరానికి తగిన సాయం మీకు అందుతుంది. బంధుమిత్రులను కలుపుకొని పోవాలి. ముఖ్యమైన విషయాలలో ఉత్సాహం తగ్గకుండా చూసుకోవాలి. వ్యాపారంలో కీలకమైన నిర్ణయాలు తీసుకునే సమయంలో తొందరపాటు అనేది మీకు అసలు పనికిరాదు. మీకు ఈ వారాంతం ఒక శుభవార్త అనేది చాలా ఆనందాన్ని కూడా కలిగిస్తుంది. నవగ్రహ స్తోత్రం చదువుకోవాలి. మీకు అన్ని విధాలుగా కూడా ఉన్న ఆటంకాలు తొలగిపోతాయి. మీకు అన్ని విధాలుగా కూడా మేలు కలుగుతుందని చెప్పడంలో సందేహం అయితే అసలు కనిపించడం లేదండి.
అంతేకాకుండా ఈ మిథున రాశి వారి జీవితంలో ఈ సమయంలో మీరు మునుపెన్నడూ కూడా చూడలేనటువంటి పరిణామాలు అయితే చూడబోతూ ఉన్నారు. మీకు ఇప్పటి వరకు కూడా మీకు పనులలో ఉన్నటువంటి ఆటంకాలు అన్నీ కూడా తొలగిపోతాయి. మీ జీవితం ఊహించని రీతిలో మారబోతూ ఉంది. మీరు ఏ పని చేపట్టినా సరే విజయాన్ని చూస్తారు. మీకు అంతా కూడా అనుకూల వాతావరణమే కనిపిస్తుంది. కొన్ని కొన్ని విషయాల్లో కూడా మీరు తగిన జాగ్రత్తలు పాటించాలి. ఈ సమయం మిథున రాశి వారికి వారి జీవితంలో 10 ఏళ్ళు వీరి జీవితంలో ఇప్పటి వరకు కూడా ఊహించలేనటువంటి అదృష్టకరమైనటువంటి మార్పులు చూడబోతూ ఉన్నారు. స్వేచ్ఛా జీవితాన్ని మీరు గడపబోతూ ఉన్నారు అని చెప్పడంలో సందేహం లేదు. మీరు చేసేటటువంటి ప్రతి పనిలో కూడా మీరు విజయం సాధించడానికి ఈ సమయం మీకు చాలా అదృష్టం సహాయం చేస్తుంది. అంతేకాదు ఈ రాశి వారికి ఈ సమయం బుధవారం శివుని పూజ చేయడం, గణేశునికి దుర్వా సమర్పించడం కూడా చాలా మేలును కలిగిస్తుంది. ఇలా చేయడం వల్ల మీ జీవితంలో సంతోషం, ఐశ్వర్యం కూడా లభిస్తాయని చెప్పడంలో సందేహం లేదు. ఈ రాశి వారికి ఆర్థిక కోణం ఏ విధంగా ఉంటుంది అంటే ఈ సంవత్సరం మీకు చాలా అదృష్టకరంగా ఉంటుంది. మీరు డబ్బు సంపాదించడానికి అవకాశాలు కూడా పొందుతారు మరియు మీరు గణనీయమైన ఆర్థిక లాభాలు కూడా ఆశించవచ్చు. గత ఏడాదితో పోల్చినట్లయితే కనుక ఈ ఏడాది ఆర్థిక సంక్షోభం అనేది ఉండదు. వ్యాపారాన్ని స్థాపించడానికి ప్రయత్నం చేస్తున్న వారికి ఈ సంవత్సరం చాలా మేలు జరుగుతుంది. ప్రతి ప్రయత్నము కూడా మిమ్మల్ని విజయపదంలో నడిపిస్తుంది. మీ ప్రతిభ మెరుగుపడుతుంది మరియు మీ పనితీరు మునుపటి కంటే కూడా మెరుగవుతుంది. మీ వ్యాపారాన్ని విస్తరించడానికి మీరు చేసే ప్రతి పని కూడా మీకు లాభిస్తుంది. వ్యాపారులు ఈ సంవత్సరం ప్రారంభంలో కూడా భారీ లాభాలను ఆర్జించగలుగుతారు. మీరు సీనియర్ అధికారులు మరియు అనుభవజ్ఞులైనటువంటి వ్యక్తుల ప్రవేశాన్ని పొందుతారు. కొత్త వ్యాపార ఆలోచనలు మీకు చాలా లాభదాయకంగా కూడా ఉంటాయి. మీ పురోగతి గురించి మీరు చాలా సంతోషంగా ఉంటారు. మరింత విశ్వాసాన్ని కూడా మీరు పొందుతారు. మీ శ్రమ కూడా ఫలించబోతూ ఉంది. ఈ సంవత్సరం మీ రాశి వారికి ఆర్థిక వ్యవహారాలన్నీ కూడా సజావుగా ఉంటాయి. మీరు వ్యాపార రంగం మరియు ఆహార రంగంలో పెట్టుబడులు పెడతారు. ఇది కాకుండా ఫ్యాషన్ పరిశ్రమ లేదా ఫోటోగ్రఫీ వంటి రంగాలలో పెట్టుబడి పెట్టడం మీకు చాలా ప్రయోజనాలను అందిస్తుంది. మీలో కొందరు పని ముందు కొత్త అవకాశాలను కూడా అన్వేషించే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. మిథున రాశికి చెందినటువంటి వారికి ఈ సమయం మంచి ఆరోగ్యాన్ని కూడా కలిగిస్తుంది. మీరు మీ ఆరోగ్యం వర్ధిల్లుతుంది. మీరు చాలా సంతోషంగా కాలాన్ని గడుపుతారు. మీరు చాలా ఫిట్గా కూడా ఉంటారు. చూసారు కదా, మిథున రాశి వారి గురించి మనమైతే ఇప్పుడు పూర్తి విషయాలు తెలుసుకున్నాం కదండి. ఇక వీరి గుణగణాలు, వీరు చేయాల్సిన జాతకపరమైన పరిహారాలు కూడా క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. మృగశిర నక్షత్రం 3, 4 పాదాలు, ఆరుద్ర నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, పునర్వసు నక్షత్రం 1, 2, 3 పాదాల్లో జన్మించిన వారు మిథున రాశికి చెందుతారు. దంపతులు ఈ రాశికి చిహ్నంగా శాస్త్రాల యందు చెప్పబడి ఉంది. ఈ రాశి ద్విస్వభావ రాశి మరియు వాయుతత్వపు రాశి. సన్నని పాదాలు, నిశితమైనటువంటి దృష్టిని వీరు కలిగి ఉంటారు.
ఈ మిథున రాశి వారు చక్కని శారీరక నిర్మాణం కలిగి వయసు కనిపించని యువకులా కూడా కలిగి ఉంటారు. వార్ధక్యం వచ్చే వరకు వీరు వయసులో చిన్నవారి వలె కనిపించారు. వీడు పొడవుగా నిటారైన దేహము, ఆజానుబాహుతత్వాన్ని కలిగి ఉంటారు. ఈ రాశి వారికి చాలా తెలివితేటలు ఉంటాయి. ఇతరుల అవకాశాలను, అవసరాలను తీరుస్తూనే వాటిని తమకు అనుకూలంగా మార్చుకుంటారు. వీరు కొంత వ్యాపార ధోరణిని కలిగి ఉంటారు. ఎవరిని నొప్పించకుండా తమ తమ పనులు చేసుకుంటూ చాలా తెలివిగా వీరు ప్రవర్తిస్తూ ఉంటారు. ఇలా అందరికీ తలలో నాలుకలాగా వీరు వ్యవహరిస్తూ ఉంటారు. వీరికి కళలపైన ఆసక్తి అనేది ఉంటుంది. అల్ప సంతోషి అని వీరిని చూసి చెప్పాలి. చిన్న విషయానికే సంతోషిస్తారు. తమ మాటలతో ఇతరులను సంతోషపరుస్తారు. చక్కటి వాగ్దాటి ఉంటుంది. అవసరమైతే తనని నమ్మిన వారిని కూడా ఇబ్బంది పెట్టే మనస్తత్వం అయితే కూడా ఉంటుంది. చంచల స్వభావం వీరు కలిగి ఉంటారు. కానీ ప్రతి పనిలో కూడా విశ్లేషణ సామర్థ్యం ఉంటుంది. ఏదైనా పని ప్రారంభించేటప్పుడు మంచి చెడులను బేరేజు వేసుకుని కానీ ప్రారంభించరు. ఈ రాశి వారికి రచనలు చేయడం అంటే చాలా ఇష్టం. ప్రయాణాలు కూడా చాలా ఇష్టపడతారు. అదేవిధంగా వీరు హాస్యప్రియులు. తమది అనుకున్న దానిని సామరస్యంగా సాధించడానికి ప్రయత్నం చేస్తారు. ఈ రాశి వారు ఎక్కువగా స్నేహితుల వలన, బంధువుల వలన ఎక్కువ ఇబ్బందులు అనేవి పడుతూ ఉంటారు. ఎప్పుడు చూసినా సరే తన గతం గురించి వారు ఆలోచిస్తూ ఉంటారు. అలా గతాన్ని గురించి ఆలోచించకుండా ఉంటే ఉన్నత స్థాయికి కూడా వస్తారు. ఈ రాశి వారు అనవసర విషయాల గురించి కూడా ఎక్కువగా ఆలోచించడం వలన మానసిక వ్యధ, నిద్ర పట్టకపోవడం లాంటి వ్యాధులు కూడా కలుగుతాయి. ఈ రాశి వారు ఇతరులు నమ్మి ఏ పనిని కూడా అప్పగించరు. తన మనసులో ఉన్నది ఇతరులు కనిపెట్టనీయకుండా వీరు చాలా జాగ్రత్తలు తీసుకుంటూ ఉంటారు. ఇతరులకు వీరి గుట్టు తెలియకుండా దాచి వారి గుట్టును సులభంగా గ్రహించి సద్వినియోగం చేసుకుంటారు కూడా. అయితే ఇతరులను నమ్మించి మంచి మార్గంలో శిక్షణిస్తారు. కానీ వీరు మాత్రం చిరకాలం ఎవరిని కూడా నమ్మరు. చూసారు కదా, మిథున రాశి వారి గురించి మనమైతే పూర్తి విషయాలు తెలుసుకున్నాం కదండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. అలాగే మేషరాశిలో మీ స్నేహితులు కానీ కుటుంబ సభ్యులు కానీ ఉన్నట్లయితే తప్పకుండా మన వీడియోని వారితో షేర్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.